బాగా సరదాగా ఉంది.
ఓకే.
సరదాగా ఉంది, హ్యాపీగా ఉంది, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ముసలోళ్ళు, చిన్నపిల్లలు, పెద్దలు. ఇప్పుడు సంక్రాంతికి వస్తారు కదా, అల్లుళ్ళు, అక్కలు, చెల్లెలు, ఫ్యామిలీ అంతా వస్తారు కదా. కట్ట కట్టుకొని మొత్తం సినిమా పోయి చూస్తే ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
డిగ్రీ కావాలా?
ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు.
అవసరం లేదా? ఓకే.
పిల్ల కానించి మూలకున్న ముసలోళ్ళ వరకు చూడొచ్చు. ఫుల్ హ్యాపీగా ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు.
బాబు క్యారెక్టర్ ఎలా ఉంది?
అన్ని బాగున్నాయి. కానీ సంక్రాంతి ఇప్పుడు సంక్రాంతి మూడు సినిమాలు వచ్చినాయి, మూడు హిట్టే, సూపర్ హిట్. మూడు సినిమాలు వచ్చినాయి, మూడు సినిమాలు హిట్టే, సూపర్ హిట్, బంపర్ హిట్. కానీ సంక్రాంతి విన్నర్ మాత్రం Gamechanger.
Gamechanger.
Sankranti winner మాత్రం Gamechanger. మీరు క్వశ్చన్ వేస్తే నేను చెప్తా. మూడు సినిమాలు బాగున్నాయి.
Gamechanger చూడాలంటే డిగ్రీ కావాలన్నారు, ఎంతవరకు?
ఏ వద్దులే, నన్ను ప్రేమ చేస్తారు అట్లా అంటే.
చెప్పనా?
అట్లా వద్దు నీకు, అట్లా అట్లా అనదలుచుకోలే. ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ సినిమా అది.
ఐఏఎస్ ఐపీఎస్ ఓకే.
ఆ. కొంతమంది చూడకుండా నెగిటివ్ చేస్తారు.
ఇలాగా.
నాకు Ramcharan కి ఎలాంటి సంబంధం లేదు.
ఓకే. శంకర్ గారికి మీకు ఉందా?
చిరంజీవి గారు అంటే నాకు సత్యంత ప్రాణం.
ఓకే. శంకర్ గారు ఏం చేశారన్న మన పర్వ?
శంకర్ గారి గురించి నాకు సంబంధం లేదు.
ఓకే.
నేను ఆయన ఫ్యాన్ కాదు, చరణ్ ఫ్యాన్ కాదు, నేను రాజమౌళి ఫ్యాన్.
ఓకే. balayya బాబు గారి సినిమా ఎలా ఉంది మరి?
ఫ్యాన్. కానీ Gamechanger cinema winner.